పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుందాం, ఆరోగ్యంగా జీవిద్దాం. ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే డాక్టర్ థామస్. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుందాం, ఆరోగ్యవంతంగా జీవిద్దామని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే డాక్టర్ థామస్ అన్నారు. శనివారం ఎస్ఆర్పురం మండల కార్యాలయం పరిధిలో స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే డాక్టర్ థామస్ పాల్గొన్నారు. కార్యాలయం పరిధిలో అపరిశుభ్రంగా ఉన్న చెత్తను ఎమ్మెల్యే డాక్టర్ థామస్ స్వచ్ఛ భారత్ కార్మికులతో చెత్తను తోశారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయం ముందు స్వచ్ఛ భారత్ ప్రతిజ్ఞ చేశారు. అనంతరం అంగన్వాడీ కార్యకర్తలకు కొద్దిసేపు సమావేశం నిర్వహించారు. అనంతరం వెలుగు కార్యాలయంలో గ్రీవెన్స్ కార్యక్రమం నిర్వహించారు. మండలంలో ఇంటి స్థలాలకు, భూ సమస్యలకు సంబంధించింది అర్జీలను స్వీకరించి వాటిని వెంటనే పరిష్కరిస్తామని ఎమ్మెల్యే డాక్టర్ థామస్ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజేంద్రన్, మండల అధ్యక్షుడు గంధమనేని జయశంకర్ నాయుడు, సహకార సంఘం అధ్యక్షుడు నిరంజన్ రెడ్డి, రాజశేఖర్ నాయుడు, బాలాజీ నాయుడు, భాస్కర్ నాయుడు, మాజీ సర్పంచ్ కుప్పయ్యి, నియోజకవర్గం ఎస్సీ సెల్ కార్యదర్శి కుమార్, ఎస్సీ సెల్ అధ్యక్షుడు వెంకటాచలం సురేష్, మైనార్టీ నాయకుడు మహబూబ్ బాషా, తహసీల్దార్ లోకనాథ్ పిల్లై, ఎంపీడీఓ వనజ, ఏపీఓ లలిత, ఏపీఎం రోజా, పశు వైద్యాధికారి శ్రీవిద్య, వ్యవసాయాధికారి కుసుమ, సర్వేయర్ సురేష్, ఆర్ఐ మహేష్, వీఆర్ఓ చంద్రబాబు, లోకనాథం, దొరస్వామి, అన్ని శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా సామూహిక పరిశుభ్రత కొరకు బహిరంగ మలమూత్ర విసర్జనను
బహిరంగ మలమూత్ర విసర్జనను నివారించడంలోను
మరియు వ్యక్తిగత పరిశుభ్రత, ఆరోగ్యంపై అవగాహన కల్పించే దిశగా
వ్యక్తిగత పరిశుభ్రత, ఆరోగ్యంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.